హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మార్చు పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ సోమవారం. సోమవారం వచ్చేసి ముందుగా ఎరవెల్స్ గురించి మాట్లాడుకుంటే నిన్న శనివారం, ఆదివారం, తర్వాత ఇవాళ సోమవారం ఏదన్నా కానీ లక్ష డెబ్బై వేలు ఉంటాయండి. లక్ష యాభై వేలు ఇవాళే వచ్చినాయి, నిన్న మొన్న కూడా వచ్చినాయండి. కొద్దిగా లక్ష డెబ్బై వేలు ఈజీగా ఉంటాయి బయట దిగిన వాటితో కలిపి. పాస్ స్టాక్ కూడా ఉన్నాయండి, ముప్పై వేలు ముప్పై వేలు ఈజీగా ఉన్నాయి పాస్ స్టాక్. ఏదైనా రెండు లక్షల బస్తాలు ఈజీగా ఉంటాయి. మార్కెట్ ఇవాళ అన్నీ సేల్స్ అవ్వలేదండి. ఇవాళ ఎక్కువ మీడియాలు, కచరా రకాలు, మీడియం బెస్ట్ రకాలు మహా అంటే బెస్ట్ తక్కువ కనబడ్డాయి. డీలక్స్ అసలు ఏదో నాకు తెలిసి డీలక్స్, సూపర్ డీలక్స్ ఎక్కడ పెద్దగా కనపడలేదు. మ్యాక్సిమంగా ఇక క్వాలిటీలు రావండి, పడిపోయినాయి. మ్యాక్సిమంగా క్వాలిటీలు రావు, పడిపోయినాయి. మార్కెట్ అన్ని రకాలకి మూమెంట్ స్లోగానే ఉంది ఇవాళ. మీడియం మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు కూడా చాలా చోట్ల స్లోగానే ఉంది, అన్ని రకాలకి స్లోగానే ఉంది. ఒక తేజ బెస్ట్ డీలక్స్కి ఏం తగ్గలేదండి. తేజాలో కూడా మీడియాలో మీడియం బెస్ట్ రకాలు కూడా బాగా స్లోగా ఉంది. కొన్ని చోట్ల సేల్స్ కూడా అవ్వలేదు తేజ మీడియం మీడియం బెస్ట్ రకాలు అన్ని చోట్ల సేల్స్ అవ్వలేదండి. సేల్ కష్టంగా ఉంది ఇవాళ. ఏదో కొన్ని చోట్ల సేల్స్ అవుతున్నాయి. మార్కెట్ అయితే చివరిదాకా చూడండి. ఏ రోజు మార్కెట్ ఆ రోజే అండి మనం చెబుతున్నాము. లైక్ చేయడం మర్చిపోమాకండి. మందం మార్కెట్ రోజు మార్కెట్ స్లోగానే ఉండిద్ది, సరుకు ఎక్కువ వస్తుంది, అందులో క్వాలిటీ లేవు. పెద్దగా హడా పార్టీలు ఎక్స్పోర్ట్ వాళ్ళకి ఎవరి పెద్ద ఆర్డర్ లేదనే చెబుతున్నారు, ఉన్నది చెబుతున్నారు. ముందుగా మనం కచరా క్వాలిటీల గురించి మాట్లాడుకుంటే ఇలా కచరా క్వాలిటీలు అండి, చలదనాలు, నీళ్లు కొట్టిన రకాలు ఎనిమిది వేలు నుంచి ఆరుదలు ఉంటే కచరా క్వాలిటీలు తొమ్మిది వేలు అండి. ఎక్కడనో చోట బాగుంటే మీడియంలో శుద్ధంగా ఉంటే పిక్కలు కానీ ఏమైనా కానీ ఎక్కడన్నో చోటనే పదివేలు పడుతున్నాయి. మీడియం బెస్ట్ మీడియం బెస్ట్ రకాలు అయితేనే మీడియం బెస్ట్ రకాలు పదివేలు అండి ఆరుదలు ఉంటే. కచరా క్వాలిటీలు మీడియాలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు, మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదివేలు. కొన్ని సీడ్ రకాలు దాంట్లో త్రీ థర్టీ ఫోర్లు కూడా వచ్చింది. ఇక ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే కర్నూలు డీడీలు బెస్ట్ డీలక్స్లు తక్కువ ఉన్నాయి. పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు అండి బెస్ట్. ఎక్కడన్నా ఉంటే డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు దాకా చూశాను కర్నూలు డీడీ. పదహారు వేలు కూడా ఇవాళ ఎక్కడ కనపడాల నాకు. మార్కెట్ బాగా డల్లుగా ఉందండి మార్కెట్. క్వాలిటీలు కూడా రేవండి అంత. ఇక నీళ్లు కొట్టినవి ఉన్నాయి కర్నూలు డీడీలు పదివేల నుంచి చూశాను మీడియాలు. కర్నూలు డీడీలు మీడియం బెస్ట్ రకాలు నీళ్లు కొట్టుకొచ్చినాయి పదివేల నుంచి. ఎక్కువ శాతం మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలే పోయినాయి కర్నూలు డీడీ ఉన్న నేను చూసి నేను చెబుతున్నాను. కా సువర్ణ బ్యాడిగి వన్ జీరో ఎయిట్ వన్ నేను అక్కడ గమనించలేదండి, చూడలేదు, చూస్తే చెప్పేవాడిని, చూడలేదు అక్కడ. కా త్రీ ఫోర్ వన్ గురించి మాట్లాడుకుంటే త్రీ ఫోర్ వన్ భద్రాచలం క్వాలిటీలు అయితే మీడియాలు పదివేల నుంచి మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు, బెస్ట్ రకాలు ఉంటే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, మహా అంటే బెస్ట్ ప్లస్ కానీ డీలక్స్ ఉంటే పదహారు వేలు పదహారు వేలు ఐదు వందలు దాకా చూశాను భద్రాచలం త్రీ ఫోర్ వన్లు బెస్ట్ బెస్ట్ ప్లస్ డీలక్స్ పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు. తర్వాత దేశవాళి త్రీ ఫోర్ వన్ ఉన్నాయి, పిక్కలు ఉన్నాయి, మీడియాలు పిక్కలు పదివేలు నుంచి పన్నెండు వేలు. మీ ఎక్కువ మ్యా ఎక్కువ శాతం పదివేలు నుంచి పన్నెండు వేలు జరిగినాయండి త్రీ ఫోర్ వన్ దేశవాళి. వీడియోలు పెడతాను చూడండి మధ్యాహ్నం. మీడియం బెస్ట్ రకాలు అంటే పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్ ఉంటే ఎక్కువ పదిహేను వేలు పదహారు వేలే చూశానండి. బెస్ట్లే ఎక్కువ ఉన్నాయి, డీలక్స్ లెక్క పెద్ద గణపలు. ఒకవేళ డీలక్స్ ఉంటే పదిహేడు వేలు ఈజీగా ఇస్తారు. సూపర్ డీలక్స్ మార్కెట్లో ఎక్కడ లేదు త్రీ ఫోర్ వన్.
ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరాలు కూడా అంత క్వాలిటీ లేవు. ఎక్కడన్నా టూ సెవెంటీ త్రీ కుబేరాలు డీలక్స్ ఉంటే పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. ఒరిజినల్ టూ సెవెంటీ త్రీ ఉంటే డీలక్స్ స్లో చేశారు, ఐదు వందలు స్లో చేశారు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. ఎక్కడన్నా ఉంటే పదిహేను వేలు వేస్తారేమో, మనం చూడలేదు. కుబేరా కూడా అంతేనండి. మీడియాలు అయితే సపోజ్ టూ సెవెంటీ త్రీ మీడియాలు మీడియం బెస్ట్ రకాలు అయితే పదివేలు నుంచి పన్నెండు వేలు అంతే, మీడియం మీడియం బెస్ట్ రకాలు. చల్లదనాలు అయితే ఇంకా పదివేలు లోపు అడుగుతున్నారు టూ సెవెంటీ త్రీలో కుబేర్లో కూడా. ఇంకా double five three one Syngenta Byadgi కూడా బెస్ట్ ఉంటే పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలేనండి. డీలక్స్ పద్నాలుగు వేలు ఎక్కడన్నా ఉంటే, సూపర్ డీలక్స్ ఉంటే పద్నాలుగు వేలు అనుకోండి డబల్ ఫైవ్ త్రీ వన్. మీడియాలు ఉన్నాయి, చల్లదనాలు, మీడియాలు, తెలపర రకాలు ఏ అయినా పదివేలు నుంచి పన్నెండు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. మీడియం మీడియం బెస్ట్ రకాలు అయితే పదివేలు నుంచి పన్నెండు వేలు ఎక్కువ జరిగింది double five three one Syngenta. Best రకాలు అయితే పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. ఎక్కడన్నా సూపర్ డీలక్స్ ఉంటే పద్నాలుగు వేలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కూడా లైట్ కలర్లు ఎవరు కొనట్లేదండి, చూశాను కాబట్టి చెబుతున్నాను. అందరు లైట్ కలర్లు ఉన్నాయి అంటున్నారు, ఎవరు కొనట్లే. ఆ డార్క్ కలర్ ఉంటేనే పోతున్నాయి మీడియాలైనా, మీడియం బెస్ట్లు అయినా, బెస్ట్లు అయినా. మీడియాలు అయితే పదివే తొమ్మిది వేలు నుంచి పదివేలు మీడియాలు, లైట్ కలర్ పోట్ల, డార్క్ కలర్ ఉంటే పోతున్నాయి. మీడియం బెస్ట్ రకాలంటే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు. బెస్ట్ పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలే చూశాను. డీలక్స్ ఉంటే పదిహేను వేలు, సూపర్ డీలక్స్ పదహారు వేలు ఇవాళ చూశానండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి ఒరిజినల్ త్రీ double five Byadgi పదహారు వేలు సూపర్ డీలక్స్ అండి. సూపర్గా ఉంది మొదటి కోతలు అవి చూశాను కాబట్టి చెబుతున్నాను. ఆర్మూరు కూడా బెస్ట్ డీలక్స్ పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, మహా అంటే సూపర్ డీలక్స్ పద్నాలుగు వేలు అండి. అన్ని చోట సేల్ అంత మంచి అంత క్వాలిటీ లేవు, పద్నాలుగు వేలే చూశాను ఆర్మూరు. బెస్ట్లు అయితే పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. మీడియాలు ఎగురు పిక్క రకాలు, తెలపర రకాలు పదివేలు నుంచి పన్నెండు వేలు అండి. మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు నాకు తెలిసి. మీడియం మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు కూడా పదమూడు వేల నుంచి చూశాను, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. డీలక్స్ ఉంటే పద్నాలుగు వేలు ఆరుమూరు. షార్క్ వన్, స్పార్కులు, జీనీ టూ సిక్స్ టూ సిక్స్లు ఈ మూడు ఒక కింద వస్తాయండి. ఇవన్నీ మీడియాలు కచరా రకాలు కూడా ఇవి కూడా పదివేలు పన్నెండు వేలు అడుగుతున్నారు, చూశాను కాబట్టి చెబుతున్నాను. మీడియం బెస్ట్ రకాలు అంటే పదమూడు వేలు, బెస్ట్ రకాలు అంటే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలే నేను చూసింది బెస్ట్. జీనీ two six two six, shark వన్లు ఇయ్యనండి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు బెస్ట్లు. దాని తర్వాత రోమి ట్వంటీ సిక్స్లు పిక్కలు చూశాను, పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు తెలపర తగులుతున్నాయి. మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి పదమూడు వేలు, పద్నాలుగు వేలు. బెస్ట్లు ఉన్నాయి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు నాకు తెలిసి బెస్ట్, నాకు తెలిసి నేను చూసిన బెస్ట్లు బెస్ట్. ఎందుకంటే డీలక్స్ లేవులేండి. పదహారు వేలు వేసే రకాలు ఎక్కడన్నా ఉంటే పదహారు వేలు అనేది ఉంటే ఏచ్చేమని నేనేం చూడాల. పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు బెస్ట్లు బాగున్నాయి రోమి టూ సిక్స్. ఇంకా క్లాసిక్లు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. పన్నెండు వేల ఐదు వందలు దాకా చూశానండి క్లాసిక్లు ఎక్కువ, నాకు తెలిసి ఎక్కువ క్లాసిక్లు పన్నెండు వేల ఐదు వందలే చూశాను. సూరజ్ నైన్టీను, సినర్జీలు టూ సెవెన్ ఫైవ్లు, మీడియం బెస్ట్ కచరా రకాలు అయితే పదివేలు, మీడియం బెస్ట్ రకాలు అయితే పదకొండు వేలు. బెస్ట్ ఉంటే పన్నెండు వేలు, డీలక్స్ ఉంటే పదమూడు వేలు. Suraj nineteen two seven five two seven nine రకాలు సినర్జీలు కూడా డీలక్స్ ఉంటే పదమూడు వేలు, బెస్ట్లు అయితే పన్నెండు వేలే. మీడియాలు కచరా తెలపర దగ్గరైతే తొమ్మిది వేలు నుంచి పదివేలు వాస్తవానికి.
తర్వాత బుల్లెట్లు కూడా ఎక్కువ బెస్ట్లు పన్నెండు వేలలో చూశాను. మీడియాలో ఎగురు పిక్క రకాలు తొమ్మిది వేలు పదివేలు అండి. బెస్ట్లు పన్నెండు వేలు చూశాను. డీలక్స్ నాకు ఇక్కడ పెద్ద బుల్లెట్లు ఏం అనిపించలేదండి. ఉంటే పద్నాలుగు వేలు డీలక్స్ వేస్తారండి ఇవాళ. ఉంది పద్నాలుగు వేలు అడిగాను నేను, ఉంది పద్నాలుగు వేలు వేస్తారు బుల్లెట్లు. ఇక ఎల్లో గోల్డ్లు కూడా బాగా తగ్గించారండి. ఎల్లో గోల్డ్లు కూడా పదివేలు నుంచి పన్నెండు వేలు దాకా చూశాను అంతే. మీకు వీడియో పెడతాను చూడండి. ఆరెంజ్ టైప్ అయితే పదివేలు పదకొండు వేలు, ఎల్లో గోల్డ్ అయితే పన్నెండు వేలు చూశాను. అది కూడా చల్లదనం ఉంది, ఇంకా నాకు ఎక్కడ కనపడలేదండి. అది కూడా ఎవరు లేరండి, హడావుడు లేదు. ఎల్లో గోల్డ్ కూడా ఎవరు అందరూ కొనట్ల. టూ జీరో ఫోర్ త్రీ అన్ని చోట్ల సేల్స్ అవ్వాలా. మీడియం బెస్ట్ రకాలుంటే పదివేలు పన్నెండు వేలు ఎక్కడన్నా వచ్చేట్లా అయినాయి. బెస్ట్ రకాలుంటే పద్నాలుగు వేలు చూశాను. అన్ని చోట్ల సేల్ లేదు టూ జీరో ఫోర్ త్రీ, అందరూ కొనట్లేదు, వాస్తవం చెబుతున్నా, అందరూ కొనట్ల, అన్ని చోట్ల సేల్ అవ్వాలా. కానీ నంబర్ ఫైవ్ విషయానికి వస్తే పిక్కలు మీడియాలు అన్నీ పదివేలు అడుగుతున్నారు, పంతొమ్మిది వేలు నుంచి పదివేలు. మీడియం బెస్ట్ రకాలు ఉంటే పన్నెండు వేలు అడిగారు. బెస్ట్ రకాలు ఉంటే పద్నాలుగు వేలు పదిహేను వేలు. డీలక్స్ పదహారు వేలు చూశాను, కొన్ని చోట్ల పదిహేడు వేలు కూడా చూశానండి డీలక్స్. కౌంటర్ సేల్స్ వాళ్ళు అడుగుతున్నారులేండి, అందుకని. కా దాని తర్వాత బంగారం, బంగారం కూడా మీడియాలు కచరా రకాలు తెలప రకాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు. మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదకొండు వేలు, బెస్ట్ ఉంటే పదమూడు వేలు. డీలక్స్ పద్నాలుగు వేలు చూశాను. సూపర్ డీలక్స్ కూడా చూశానండి ఇవాళ బంగారం పదిహేను వేలు, బాగుంది క్వాలిటీ. ఇక త్రీ థర్టీ ఫోర్లు మార్కెట్ ఇవాళ కూడా అంత కొద్దిగా సేల్ ఉందిలేండి, అడుగుతున్నారు. కచరా క్వాలిటీలు అయితే చల్లదనాలు నీళ్ళు కొట్టినాయి అని తొమ్మిది వేలు నుంచి పదివేలు అండి. మీడియాలు పిక్కలు అన్నీ తొమ్మిది వేలు నుంచి పదివేలు కచరా క్వాలిటీలు కూడా. మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి ఎక్కువ మార్కెట్లో పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. బెస్ట్ ఉన్నాయి పదమూడు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదమూడు వేల ఐదు వందలు. డీలక్స్ పద్నాలుగు వేలు అండి త్రీ థర్టీ ఫోర్ ఉన్న దాంట్లో బెస్ట్ డీలక్స్ పద్నాలుగు వేలు. సూపర్ టెన్ అయితే బెస్ట్లు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు కష్టంగా ఉందండి ఇవాళ సూపర్ టెన్. ఎక్కడన్నా ఉంటే పదహారు వేలు వేస్తారేమో. ఇక తేజ మార్కెట్ బెస్ట్లు డీలక్స్లు స్టడీ మార్కెట్ అండి. మీడియం బెస్ట్లు ఇగురు పిక్కల రకాలు ఎక్కడ సేల్ అవ్వలేదు, ఎవరో ఒకళ్ళిద్దరు కొన్నారు. కచరా మీడియాలు పిక్కలు పన్నెండు వేలు దాకా చూశాను. కచరా క్వాలిటీ అంటే తెలపర దిగిరి ఉంటే తేజ పిక్కలు మీడియాలు పన్నెండు వేలు పదమూడు వేలు చూశాను. అన్ని చోట్ల సేల్ లేదు. మీడియం బెస్ట్ రకాలు బా మనకు బీహార్ వాళ్ళు అన్ని చోట్ల కొనలేదండి ఇవాళ. ఏదైనా ఒకళ్ళిద్దరు అక్కడక్కడ కొన్నారు. మీడియం బెస్ట్లు పదహారు వేలు పదహారు వేల ఐదు వందలే కొన్నారు తేజాలు. మీడియం బెస్ట్ పదిహేడు వేలు కూడా పెట్టట్ల, అన్ని చోట్ల సేల్ లేదు. మళ్ళీ పైగా అన్ని చోట్ల సేల్ లేదు. బెస్ట్లు ఓన్లీ బెస్ట్లు అండి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు బెస్ట్లు. బెస్ట్ ప్లస్ ఉంటే పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు. డీలక్స్ పంతొమ్మిది వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ ఇరవై వేలు అంతే టాప్ తేజ. కొన్ని చలదనాలండి పద్నాలుగు వేలు కూడా చూసా తేజ బెస్ట్ రకాలు పద్నాలుగు వేలు పది పద్నాలుగు వేల ఐదు వందలు కూడా చూసా. మీకు వీడియో పెడతాను చూడండి, స్లోగా ఉంది ఆ రకాలు, ఎవరు పెద్దగా హడావుడి లేదు. తాలు విషయానికి వస్తే తేతాలు మాత్రం చల్లదనాలు ఉంటే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, ఆరుదలు ఉంటే పదివేలు, బాగా రంగులు ఉంటే పదివేల ఐదు వందలు. కలగలుపుల తాలు అంతే ఉందండి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు.
సీడ్ తాలు ఏ అయినా సరే చలదనాలు అయితే నాలుగు వేలు నుంచి ఐదు వేలు, ఆరుదలు ఉంటే ఆరు వేలు, బెస్ట్లు డీలక్స్ ఉంటే ఏడు వేలు అండి. కలగలుపులు ఓన్లీ త్రీ ఫోర్ వన్ ఉంటేనే ప ఎనిమిది వేలు, ఇంక వేరే ఏటికి లేదండి. ఎనిమిది వేలు ఓన్లీ, ఐదు వేలు, ఆరు వేలు, లేదంటే ఆరు వేల ఐదు వందలు అంతే ఎక్కువ జరుగుతుంది సీడ్ తాలు. అంతమించి పోట్ల ఐదు వేలు నుంచి జరుగుతున్నాయి. నాలుగు వేలు కూడా చూసానండి, బాగా ముద్దలు జరిగినాయి. మరి నాలుగు వేలు కూడా థర్టీ ఫోర్ తాలు కూడా ఆరు వేలు నుంచి ఆరు వేల ఐదు వందలు, డీలక్స్ తాలు కలగలుపుల తాలు ఉంటే ఏడు వేలు అండి. అంత మించి లేదు మార్కెట్. మార్కెట్ అయితే డల్లుగా ఉంది. చివరి దాకా చూడండి. ఈరోజు మార్కెట్ ఆరైతే లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.